రూపుదాల్చిన మానవతా స్వరూపి శ్రీరామచంద్రమూర్తిని అపూర్వ భక్తితో పూజించి తన అక్షర పదాన్ని కేవలం పరమ పదోన్నతినిచ్చే ఆ శ్రీరామచంద్రమూర్తికి మాత్రమే అంకితమిచ్చి కేవలం జీవించడానికి మాత్రమే బ్రతుకుతూ అందుకు ఉంచె వృత్తిని అవలంబించి సర్వసామాన్యంగా జీవనం చేసి జీవితాన్ని పూర్తిగా తన ఇష్టదైవమైన దేవాది దేవుడు శ్రీరామచంద్రమూర్తిపై కృతులు రచిస్తూ తపోమయ జీవితం గడిపిన మన కాలం నాటి తపస్వి వారు. 96 కోట్ల సార్లు శ్రీరామనామం జపించి మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకున్న మహాభక్తుడు ఆయన. మహిమాన్విత నాదోపాసక వాగ్గేయ కవిరాజు మాన్య మహోదయ పూజ్య త్యాగరాజు గారి 255వ జన్మదినం ఈరోజు. త్యాగరాజు గారి సంగీత మేధస్సు గురించి చెప్పగా విని చక్రవర్తి సంతోషించి అనేక ధన కనక వస్తు వాహనాది రాజలాంఛనాలతో తన సభకు ఆహ్వానించాడు. కానీ త్యాగరాజు తనకు భౌతికమైన సిరి సంపదల కన్నా శ్రీరామనామ సంకీర్తన మాత్రమే సుఖమని ఆ కానుకలను నిర్ద్వంద్వంగా సున్నితంగా తిరస్కరించాడు. సంగీతాన్ని భగవంతుని ప్రేమను పొందే మార్గంగా భావించాడు. సంగీతంలోని రాగ తాళములను వాటిపై తన ప్రావీణ్యాన్ని చూపించుకోవడానికి కాక భగవంతుని నామాలను గానం చేయడానికి, భగవంతుని లీలలను సంకీర్తన చేయడానికి ఓ సాధనంగా మాత్రమే చూసిన నిరాడంబర నిష్కళంక మనీషి వారు. ఈరోజు కొద్దిపాటి సిరి సంపదలకే కళ్ళు నెత్తికెక్కిన వాళ్లకు ఈ మహర్షి జీవితం నిజంగా కనువిప్పు కాగలదు. ఎప్పుడు వారు వారి జీవితాన్ని చదివినప్పుడు సుమా. ఒక సందర్భంలో శ్రీరామకృష్ణులు వారు ఇలా అంటారు: కామినీ కాంచనములను జయించిన పవిత్రునికి భగవంతుని సాక్షాత్కారం కలుగుతుంది అని. ఈ మాటలకు సాక్ష్యం మన త్యాగయ్య గారు. కాబట్టే దేవముని నారదుడు స్వయంగా సంగీతంలోని రహస్యాలను విప్పి చెప్పి స్వర్ణార్ణవమనే ఓ అద్భుత పుస్తకాన్ని ఇచ్చాడు. ఆ సందర్భంలో త్యాగరాజు చెప్పిన కృతిగా పంచరత్న కృతులలో మూడవదైన సాధించేనే అనే కృతి ఇందుకు సజీవ ఉదాహరణగా పెద్దలు చెబుతారు. ఈ పుస్తకం వల్ల త్యాగయ్య గారు సంగీతంలో అత్యుత్కృష్టమైన విషయాలను తెలుసుకునినట్లు పెద్దల ఉవాచ. రామాయణమునకు వాల్మీకిని, భాగవతమునకు వ్యాసుడిని ప్రోత్సహించి దారి చూపిన నారదుడే త్యాగయ్యకు కీర్తనా సృష్టికి మార్గదర్శన చేయడంలో ఆశ్చర్యమే ఉంది. భక్తి కలిగిన వాడు ఎక్కడో మహాముని అక్కడే. గురులేక ఎటువంటి గునికి తెలియగబోదు శ్రీ నారదమౌని గురురాయ అంటూ మహాభక్తుడైన నారదుడిని గురువుగా స్తుతించారు త్యాగయ్య. కానీ దురదృష్టవశాత్తు కొద్దిమంది అవివేకులు మన భారతీయ సత్యాలను నమ్మకపోగా వాటిని తక్కువ చేసి మాట్లాడడం, అది వారు మన హిందువులే అయి ఉండడం చాలా బాధాకరం. రామ సంకీర్తనతో, సంగీత బోధనతో, ఉపాసనా సాధనాలతో జీవితాన్ని సాగిస్తూ ఉన్నప్పుడు శరభోజీ మహారాజు అంటే చరిత్రలో 1777 నుంచి 1832 వరకు జీవించిన ఆ మహారాజు త్యాగయ్య గానకీర్తిని విని ఆయనని తన ఆస్థానానికి ఆహ్వానిస్తూ పంపిన కానుకలను చూచి త్యాగయ్య ఇలా అన్నారు: నిధి సుఖమా, రాముని సన్నిధి చాలా సుఖమా? ఈ కీర్తనతో తన మనస్సులో ప్రశ్న వేసుకుని ఆ ఆహ్వానాన్ని సున్నితంగా తిరస్కరించి భక్తునిగా కళాకారుడు జీవించవలసినటువంటి స్వాతంత్ర్య స్వేచ్ఛలను భావి కాలానికి ఆదర్శంగా పటిష్టంగా దర్శింపచేశాడు. అసంఖ్యాకమైన కీర్తనలు రచించి భారతీయ సంగీతంలోని నియమాలను ఉదాహరణ పూర్వకంగా సత్యమని నిరూపించి శాశ్వతమైన కీర్తిని సంపాదించిన త్యాగరాజును భారతీయ సంగీతానికి మూలస్తంభంగా భావించిన ఈ దేశ ప్రజ వారి జన్మదినం రోజుని భారతీయ సంగీత దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ పవిత్ర సందర్భంలో వారి దివ్య కీర్తనలను స్మరించండి, కనీసం వినండి. ఆ మహనీయుని దివ్య పాదపద్మాలకు దండవత్ ప్రణామాలు చేస్తూ ఒక్క మాట: ఒక వాసుదేవుడు, ఒక ప్రహ్లాదుడు, ఒక భీష్ముడు, ఒక అంబరీషుడు, ఒక ఉద్ధవుడు, ఒక త్యాగయ్య, వీరే మన జీవితానికి, ఆ జీవితాలను సుఖంగా మోక్ష మార్గాన నడిపే త్రోవలు. వారి సంగీతమయ జీవితాన్ని చదవడం, పిల్లల చేత చదివించడం చేయమని ప్రార్థిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.